స్వామి, నీ దయవల్ల నాకు వీసా వచ్చింది.
వీడి దగ్గర వీసా ఉంది.
దీనికోసమేగా చక్రిగాడు చక్కర్లు కొట్టేది.
స్వామి, నేను లండన్ వెళ్ళాలి. నా మనసులో ఆ కోరిక ఎందుకంత బలంగా పడిందో నీకు బాగా తెలుసు. నీ మహిమ చూపి నాకు త్వరగా వీసా ఇప్పించు స్వామి.
ఎవరి వీసా ఎవరికి దొరకును, ఎవరు ఊహించ.
చక్రిగా పాస్పోర్ట్ వీసా కావాలంటే మొక్కాల్సిన దేవుడికే కాదమ్మా, గది.
దేవతలకు కూడా.
యా.
అయితే ఒక వీసా ఇప్పించమ్మా. ఏంట్రా ఇది?
వీసా కొట్టుకొచ్చాం.
పట్టుకొచ్చాం.
ఆహా, ఏం బ్రెయిన్స్ రా మీవి. ఇది వీసా, ఒకటిది ఇంకొకటికి పనిచేయదు.
అమ్మా, నా పాస్పోర్ట్ ఏమైనా కనిపించిందా?
చూలేదు బాబు.
అయ్యో, ఎక్కడ పోయిందేంటో.
వెళ్ళిచ్చేయండి.
నువ్వే పోరా ప్లీజ్.
అది కాదమ్మా, బ్లూ కలర్.
ఎక్స్క్యూజ్ మీ, ఈ పాస్పోర్ట్ మీదేనా?
నాదేనండి. Thanks అండి. ఇది పోయిందని చాలా కంగారు పడ్డాను. ఎక్కడ దొరికిందండి?
కొంతమంది జింబో జాతిగాళ్ళు కొట్టుకొస్తే నేను పట్టుకొచ్చాలేండి.
ఎనీహో thanks అండి. నా పేరు అనిల్.
చక్రి. నేను లండన్ వెళ్దాం అనుకుంటున్నానండి, కానీ వీసా ప్రాసెస్ కొంచెం కష్టం.
వీసా స్వామి దగ్గరకు వచ్చారు, మీ కష్టం ఏంటండి? బాలు గారని ఓ కన్సల్టెంట్ ఉన్నారు, ఆయన కలిస్తే మీకు వీసా వచ్చినట్టే.
Thanks అండి. ఆయన సెల్ నెంబర్ చెప్తారా?